జై జై శ్రీ మహాగణేష్ అండి. Welcome to your YouTube channel. My name is Dr Gowre Behall. చాలామందికి అండి ఈ మధ్య కాలంలో ఏంది చాలా ఏళ్ల నుంచి, అంటే లాక్డౌన్కి ముందు నుంచి కూడా, లాక్డౌన్ తర్వాత నుంచి, అంటే కరోనా కోవిడ్ తర్వాత చాలామందికి హార్ట్ డిసీజెస్ కానీ ఏదో ఒక డిసీజ్, నొప్పులు కానీ ఏదో ఒకటి తగులుకుంటూనే ఉంటాయి, ఎప్పుడు కూడా ఏదో ఒకటి అనమాట. సో వాళ్ళు ఒక చిన్న స్తోత్రం ఉందండి, చిన్న మంత్రం ఉంది, కుంజిత పాదం శరణం, కుంజిత పాదం శరణం. చాలామంది అండి పిల్లలు, మా తల్లిదండ్రులకి ఒంట్లో బాగుండటం లేదు, చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. నాయనమ్మ తాతయ్య గారికి, అమ్మమ్మ తాతయ్య గారికి, పెద్దవాళ్ళకి, బాబాయ్ గారికి, వీళ్ళందరికీ ఒంట్లో బాగలేదు. సో వాళ్ళండి ఎవరైతే పేషెంట్స్ నేమ్ ఉంటుందో దాన్ని సర్కల్ ఒకటి తీసుకోండి. సర్కల్ మీరు రెడ్ పెన్తో కూడా గీసుకోవచ్చు, అంటే రాసుకోవచ్చు మీ పుస్తకంలో. అదేవిధంగా బ్లూతో కూడా రాసుకోవచ్చు, గ్రీన్ ఇంక్తో కూడా రాసుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట, మీ దగ్గర ఉన్నది. సర్కల్ పెట్టుకొని ఆ దాంట్లో పేషెంట్ నేమ్ అంటే వాళ్ళ పేర్లు రాసేసుకొని దాని కింద కుంజిత పాదం శరణం. ఈ కుంజిత పాదం శరణానికండి స్పెషల్గా పూజ చేయాల్సిన అవసరం లేదు. స్పెషల్గా మనం నైవేద్యం పెడతాము, షోడశోపచార పూజ చేస్తాము, పంచోపచార పూజ చేస్తాము, అగరబత్తులు వెలిగిస్తాము, నైవేద్యం పెడతాము, దీపాలు వెలిగిస్తాం, అవసరం లేదు. ఇది మనసులో చదువు, మనసులో మననం చేసుకునేటటువంటి మంత్రం. ఇది ఎవరైనా చేసుకోవచ్చు, ఏ క్యాస్ట్ వాళ్ళైనా చేసుకోవచ్చు. కుంజిత పాదం శరణం అంటే శ్రీవారి అంటే దేవుడి పాద పద్మాలకి నమస్కారము. అంటే పాదము, కుంజిత అంటే కమలం, కుంజిత కమలం, అదే ఆ విధంగా అనమాట. కుంజిత పాదం శరణం అంటే దేవుడి పాద పద్మాలకి శరణం, అంటే మనం సరెండర్ అయిపోతున్నాం. సో ఇది చాలా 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 మంచి రెమెడీనండి. అదేవిధంగా 1వ తేదీన పుట్టిన వాళ్ళు, 10వ తేదీన పుట్టిన వాళ్ళు, 19th 28th పుట్టిన వాళ్ళు, అదేవిధంగా జనవరి నెలలో పుట్టిన వాళ్ళు, వీళ్ళకందరికి కూడా 1వ నెంబర్ అంటే సన్ వర్తిస్తారండి. సో వీరెంత వీలైతే అంత సన్కి సంబంధించినటువంటి రెమెడీస్ చేసుకోవచ్చు. ఆదిత్య హృదయ స్తోత్రము, అదేవిధంగా సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం. నెక్స్ట్ ఇయర్ వీళ్ళకి చాలా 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 బాగుండబోతుంది. సో ఈ వీళ్ళకి ఒక జాక్పాట్ లాంటిది అనుకోండి. Next year come entire next ఇయర్ని ఎవరైతే బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తారో వాళ్ళ జీవితం అద్భుతంగా ఉంటుంది. సో అందరికీ ధన్యవాదాలండి.
थोड़ा सा डेडिकेटेड शॉप्स होते हैं उनका, वहाँ से ले तो अच्छा माल रहता है।